వసంత ఇంట్లో చీర మార్చుకుంటూ ఉంటుంది. ఇంకా వసంతకి శ్రీలక్ష్మికి ఇద్దరికి కలిపి ఒకటే రూమ్లో బట్టలు ఉంటాయి కాబట్టి పాండు స్నానం చేసి రాగానే ఇంకా డోరు కొడుతూ, వదిన డోరు తీయవా, బట్టలు వేసుకోవాలి, చలి పెడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు పాండు. పాండు మాటలు విన్నా ఇంకా వసంత అయితే ఉండవయ్యా కొద్దిసేపు అని చెప్పేసి అంటూ తనైతే మెల్లగా అలా చీర కట్టుకుంటూ ఉంటుంది. పాండు మాత్రం బయటే నిలబడి తనకు చలి పెడుతూ ఉండడంతో వణికిపోతూ అక్కడే నిలబడి ఉంటాడు డోర్ ముందు. ఇంకా తను వసంత అయితే చీర కట్టుకొని తను పూర్తిగా ఇంకా మొత్తం మేకప్ వేసుకొని బొట్టు పెట్టుకొని అలా తీరిగ్గా వస్తూ ఉంటుంది. బయట మాత్రం పాండు వణుకుతూ ఉంటాడు. తను అలా లేట్ చేయడం చూసేసి పాండు మళ్ళీ పిలుస్తూ ఉంటాడు, వదినా ఇక్కడ చలి వేస్తుంది, కొంచెం తొందరగా డోర్ తీవా అని చెప్పేసి మళ్ళీ మెల్లగా అడుగుతూ ఉంటాడు పాండు. ఇంకా అప్పుడు తనకి చాలా కోపం వస్తుంది. వసంత ఏం చేయాలో అర్థం కాక ఇలా పడ్డాడేంటి నా వెంట అన్నట్లుగా ఆలోచిస్తూ తను మెల్లగా వచ్చేసి డోర్ తీసి కోపంగా పాండు వైపు అయితే చూస్తూ ఉంటుంది. పాండు మాత్రం చాలా కూల్గా సమాధానం చెప్తాడు. వదిన ఇక్కడ చలి వేస్తుంది, అందుకే నేను ఇబ్బంది పెట్టాను, ఏమనుకోకు వదినా ప్లీజ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా కూడా పాండు మాటలు ఏమీ పట్టించుకోకుండా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది వసంత. చూసి తన పైట కొంగుని అలా విసిరి కొట్టుకుంటూ ఇంకా అక్కడి నుంచి అయితే కిచెన్ వైపు వెళ్ళిపోతూ ఉంటుంది వసంత. అలా వెళ్ళిపోగానే పాండు వెంటనే ఆ రూమ్లోకి చొరబడి ఇంకా తన బ్యాగ్ తెచ్చుకుంటాడు. తెచ్చుకొని దాంట్లో ఉన్న బట్టలు తీసుకొని టకటక వేసుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు. ఎందుకంటే ఇంకా పాండు శ్రీలక్ష్మిల రూము అక్కడ ఉన్న పుష్ప కోసం మూడు రాత్రుల కోసం ఇచ్చేశారు కదా, అందుకే ఆ సామాన్లన్నీ తెచ్చుకొని వాళ్ళకి సంబంధించిన బట్టలన్నీ ఇక్కడ వసంత రూమ్లో పెట్టుకుంటారు. అందుకే తనైతే ఇంకా బట్టలు వేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాడు పాండు. ఇంకా అది గమనించిన శ్రీలక్ష్మి ఇంకా లోపలికి వెళ్ళి తను విప్పి అక్కడ పడేసిన టవల్స్ ఇంకా అన్నీ సదురుతూ ఉంటుంది తన బ్యాగ్లో. అంతలోనే వసంత లోపల నుంచి బయట నుంచి లోపలికైతే వచ్చేస్తూ ఉంటుంది. వచ్చి రాగానే అలా చూస్తూ ఉండిపోతుంది శ్రీలక్ష్మి వైపు. శ్రీలక్ష్మి మాత్రం ఇంకా తన తోడికోడలు రాగానే ఒక చిన్న స్మైల్ అయితే ఇస్తూ ఉంటుంది. తను మాత్రం చాలా కోపంగా ఉండి ఏం చేస్తున్నావక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం లేదక్క, బట్టలు సర్దుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది సమాధానం శ్రీలక్ష్మి. అలా చెప్పగానే మీ బట్టలు తీసుకొని వెళ్ళండి అక్క ఇక్కడి నుంచి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే శ్రీలక్ష్మి షాక్ అయిపోయి లేచి అలా చూస్తూ ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అవును ఇందాక నేను చీర మార్చుకుంటున్నాను, అప్పుడు పాండు వచ్చి డోర్ తీ డోర్ తీ అని ఊకే పదే పదే అంటుంటే నాకు అన్కంఫర్ట్గా ఉంది, ఇక ఇంకా నాకు ఇక్కడ ప్రైవసీ లాగా లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది వసంత. వసంత అలా మాట్లాడగానే శ్రీలక్ష్మికి అయితే చాలా బాధ వేస్తుంది. అదేంటక్క బట్టలు తీసుకొని వెళ్ళు అంటున్నావు, ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఎక్కడ పెట్టుకోవాలన్న సంగతి నాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి మాత్రం బట్టలు తీసుకొని వెళ్ళు, నేను ఇంకా ఇంత అలా ఉండలేను అంటే నువ్వు లోపల చీర మార్చుకుంటున్నావు అన్న సంగతి తనకి తెలియదు కదక్క అనగానే, తెలిసినా తెలియకున్నా ఇక్కడ మీ బట్టలు ఉండడానికి వీలు లేదు, తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టుకో అని చెప్పేసి అనగానే, ఎక్కడికి వెళ్ళమంటావక్క అని చెప్పేసి శ్రీలక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మా తల్లి నాకు తెలియదు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అనే సమాధానం నేను చెప్తే కానీ తెలియదా మీకు? ఎక్కడైనా పెట్టుకోండి, కానీ నా రూమ్లో మాత్రం పెట్టుకోకండి, నాకు అన్కంఫర్ట్గా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇద్దరి మధ్యలో తోటి కోడళ్ళకి ఇంకా గొడవలు రావడం గమనించిన శ్రీలక్ష్మి ఏం మాట్లాడకుండా ఇంకెక్కడికి వెళ్ళిపోవాలో ఏంటో అని చెప్పేసి అలాగే తన కళ్ళలో నీళ్ళతో చూస్తూ ఉండిపోతుంది. కానీ ఎంత బాధలో ఉన్నా గంగ మాత్రం ఆదుకుంటుంది. గంగ కోసమే ఇంట్లో కలిసి ఉండడం కోసం వచ్చిన శ్రీలక్ష్మిని వసంత బాధ పెడుతూ ఉంటుంది. మరి అక్కడ ఉంటుందా శ్రీలక్ష్మి, వెళ్ళిపోతుందా, లేదంటే వాళ్ళ మామగారితో గొడవ పెట్టుకొని బయట రూమ్ తీసుకొని ఉంటుందా? మరి దానికి గంగ ఏం సమాధానం చెప్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.